మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla జిల్లా Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ Vemulawada Sri Raja రాజేశ్వర స్వామి టెంపుల్ Goshala కు 1000 కిలోల పశుగ్రాసం శుక్రవారం వితరణ చేశారు. చొప్పదండి మండలం కాట్నాపల్లి గ్రామానికి చెందిన రాజరాజేశ్వర స్వామి భక్తులు గన్ను లంగారెడ్డి అనే వ్యక్తి Vemulawada Goshala కు ట్రాక్టర్లో తీసుకువచ్చి పశుగ్రాసం అందజేశారు. వేసవికాలం వరి కోతల అనంతరం పంట పొలాల్లోనే పశుగ్రాసాన్ని సేకరించి గడ్డి కట్టలు చేసి ట్రాక్టర్ల ద్వారా పశుగ్రాసం తీసుకువచ్చారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.